అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము.
కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 5వ వచనం. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవుని వాక్యం చెప్తుంది, మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఇంతవరకు నీ జీవితంలో ఏ మేలు జరగలేదా? ఇంతవరకు నీ జీవితంలో ఏ కష్టము తొలగిపోలేదా? ఇంతవరకు నీ జీవితంలో ఏ సమస్యలు తొలగిపోలేదా? ఇలా ఎన్నో రకాలుగా నువ్వు బాధపడుచున్నావేమో. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో చెప్తున్నాడు ఏమంటే, మేలుతో నీ హృదయంను తృప్తిపరచుచున్నాను అని చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ధైర్యం తెచ్చుకో, నువ్వు దేవుని స్తుతించు, దేవుని యొద్దకు రా. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఈ ఉదయకాల సమయంలో కార్యం చేయబోతున్నాడు అనమాట. Praise the Lord. నువ్వు ఒకవేళ నిరాశలోకి వెళ్ళిపోయి ఉంటే రా, దేవుని దగ్గరకు రా. దేవుడే నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు, మేలుతో నీ హృదయంలో తృప్తిపరచబోతున్నాడు. ఒకవేళ నీ జీవితంలో అన్నీ కోల్పోయావేమో, భయపడద్దు, ధైర్యం తెచ్చుకో, రా, దేవుని దగ్గరకు రా. దేవుడు నువ్వు కోల్పోయిన వాటన్నిటినీ మరలా నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు, రెట్టింపుగా ఇవ్వబోతున్నాడు. Praise the Lord. కాబట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని యొద్దకు రా. దేవుడు నీ హృదయం మేలుతో తృప్తిపరచబోతున్నాడు. దేవుడు మేలే చేస్తాడు కానీ కీడు చేయడు. దేవుడు నీకు అన్నీ ఇవ్వాలని ఆశపడతాడు కానీ నీ యొద్ద నుండి ఎటు తీసుకోవాలని ఆశపడడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి మనకు మేలే చేయాలని చూస్తాడు కానీ కీడు చేయాలని చూడడు కదా. ఆయన పరిశుద్ధుడు, ఆయన పేరే ప్రేమ అయ్యున్న దేవుడు అని కదా. కాబట్టి ఆయన మనల్ని ప్రేమించే దేవుడు, మనకు సమస్తాన్ని ఇచ్చే దేవుడు. ఆయనే చెప్పాడు కదా, నన్ను అడుగు నేను ఇస్తానని చెప్పేసి చెప్పాడు కదా. కాబట్టి ఖచ్చితంగా మనకు ఇస్తాడు, అడిగే ప్రతిదీ ఇస్తాడు. మనం అడిగేటప్పుడు ఏదైనా సరే, ప్రభా మీ చిత్తం అయితే ఇది నాకు ఇవ్వండి అని అడగాలి. దేవుణ్ణి మహిమపరిచే రీతిగా ఉండాలి కదా. అలా ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనం అడిగే ప్రతిదీ ఇస్తాడు, మన జీవితంలో ప్రతి కార్యమును జరిగిస్తాడనమాట. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయం నీ జీవితంలో ఏ మేలు జరగలేదని నువ్వు అంటుంటే రా, దేవుని దగ్గరికి రా. ఈ ఉదయకాల సమయమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ జీవితంలో మేలు చేయబోతున్నాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, నీ జీవితంలో ఏ మేలు కొదువు ఉన్నా ప్రతిదీ దేవుడు చేయబోతున్నాడు. కార్యం నువ్వు చూస్తావు ఖచ్చితంగా, నమ్ము. నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే మీరు స్వతంత్రించుకుంటారు. నమ్మకుండా అవిశ్వాసంతో ఉంటే కోల్పోతాం కదా. కాబట్టి ఈ ఉదయకాల సమయం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుడు మీ జీవితంలో మేలు చేయబోతున్నాడు. ధైర్యం తెచ్చుకోండి, నమ్మండి, స్వతంత్రించుకోండి. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. తండ్రి, మీ మహాకృపను బట్టి నాయనా ఇంతవరకు కూడా మా జీవితంలో ఏ మేలు జరగలేదు. ఇంతవరకు కూడా మా జీవితంలో నాయన ప్రభా మేము అనుకున్నవి ఏది సాధించలేదు స్వామి. ఇంతవరకు మా జీవితంలో మేము కోరుకున్నవి ఏది మాకు దక్కలేదు. అన్నీ నాయన ప్రభా ఫెయిల్యూర్ అయ్యాయి. మేము నిరాశలోకి వెళ్ళిపోయాం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. అయినా మేలుతో నీ హృదయంను తృప్తిపరుస్తాను అని చెప్పి చెప్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఇక ముందు మా జీవితం అలా ఉండదు. మేము నమ్ముతున్నాం, మా జీవితంలో మీరు కార్యాలు చేస్తారు, చేసేసారని నమ్ముతున్నాం తండ్రి. అందుని బట్టి కృతజ్ఞతలు అయ్యా. మేలుతో మా హృదయం తృప్తిపరచబోచున్నందుకు అయ్యా, మేము కోరిన ప్రతిదీ మీరు మా జీవితంలో దయచేయబోతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం స్వామి. వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ రీతిగా ప్రభు ఎంతమంది అయితే నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో, ప్రార్థిస్తున్నారో వారందరి జీవితంలో మీరు కార్యాలు చేయమని ప్రభా, వారి ప్రతి అవసరాన్ని తీర్చమని, వారి జీవితంలో ఏ లేముందో ఏ కొదువు ఉందో సమస్తాన్ని వారికి మీకు ఇష్టమైతే దయచేయమని వేడుకుంటూ సహాయం చేయమని, కృప చూపెట్టమని తండ్రి. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.